పేదవాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు ఎంతో మంది అమాయకుల్ని దానికి విశ్రానికి చేశారు తాలిపోట్లు తెచ్చుతున్నారు అక్రమ కేసులు అదే అదేవిధంగా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా అధికారం ముందేనటువంటి అహంకారంతో భయప్రాంతులకు గురి చేసి మీరు శాశ్వతం అనుకుంటున్నటువంటి పదవి ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు అది నీకు కూడా గుర్తు పెట్టుకోవాలి స్థానిక నాయకుడు స్థానిక నాయకుడు ఎన్ని రోజులు ఆ పదవిలో ఉన్నాడో ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఎప్పుడో చీకటే ఉండదు మాకు కూడా వెలుగు వస్తారు మీరు కూడా చీకటి చూసే కాలం పెట్టుకోవాలా రేపు మే పదమూడవ తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికలలో భాగంగా నొచ్చం గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు ఎన్టీఆర్ అభిమానులకు బాలకృష్ణ అభిమానులకు బీజేపీ కార్యకర్తలకు ఎంఆర్పిఎస్ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈ ఊరికి ఒక ఘన చరిత్ర ఉంది ఏంటో చెప్తారా అందరు ఇంకా మట్కా గుట్కా మొత్తం బార్డరే రెండు జిల్లాల ఇక్కడ కర్నూలు జిల్లా అటు కడప జిల్లా మంగపత వారే వా ఏం నాయకుడిని పెట్టుకున్నారా ఏ నాయకుడు ఏం నాయకుడు ఇట్లా నాయకుడు ఊరికిన దృక్తాడా దుక్తాడా అది ఘన చరిత్ర ఎవరైనా పూర్వం ఎప్పుడైనా చూస్తే ఇట్లా బుద్ధులను చూసుకుని ఊరు గురించి గొప్పలు చెప్తా ఉంటాయి రాబోయే కాలం వస్తాం ఏమిటికి ఫేమస్ అంటే ఏమిటి ఫేమస్ చెప్పు ఫేమస్ చెప్పేస్ వాళ్ళు కూడా మాట్లాడతారు నాయకులందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరి గురించి పేదవాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు ఎంతో మంది అమాయకుల్ని దానికి విశ్రానికి చేశారు తాలిపోట్లు తెచ్చుతున్నారు అక్రమ కేసులు అదే అదేవిధంగా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా అధికారం ముందేనటువంటి అహంకారంతో భయప్రాంతులకు గురి చేసి మీరు శాశ్వతం అనుకుంటున్నటువంటి పదవి ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు అది నీకు కూడా గుర్తుపెట్టుకోవాలి స్థానిక నాయకుడు స్థానిక నాయకుడు ఎన్ని రోజులు ఆ పదవిలో ఉన్నాడో ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఎప్పుడో చీకటే ఉండదు మాకు కూడా వెలుగు వస్తుంది ఆ వెలుగు వచ్చిన రోజు మీరు కూడా చక్కటి చూసే కాలం పెట్టుకోవాలా ఏదో ఆ మాయకులు కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి బైండ్ ఓవర్ కేసులు పెడితే ఎవరు కూడా కార్యకర్తలు బాగా మాట్లాడే పరిస్థితి లేదనుకుంటున్నారు తిరగబడినప్పుడు మీకు ఇక్కడ ఇచ్చినటువంటి విలువను ఒక్కసారి కాపాడుకుంటే ఆ నాయకుడు బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను అధికారంలోకి వచ్చింది ప్రజలు ఎందుకు మీకు అధికారం ఇచ్చారు పరిపాలన చేయమని గ్రామాల అభివృద్ధి చేయమన్నారు మరి ఏం అభివృద్ధి చేశారు ఈయన వాటా పంపితే ఆయన తీసుకుంటాడు పేకాటలో ఈయన మట్కాలు ఇచ్చే ఆయన వాటా నెలమాలు నెలమాములు డైలీ ఏమంటారా ఆ డిక్కే డిక్కీ డిక్కీలో సిక్స్టీ ఫార్టీ ఇక్కడ అరవై అక్కడ నలభై ఇక్కడ అరవై పర్సెంట్ నూటికి అరవై రూపాయలు ఈడ నలభై రూపాయలు ఆ ఊరికి వస్తున్నారు పక్కకి వెళ్ళిపోయి దావగిద్దరా దావగిద్దరు నెట్వర్క్ ఎవరు మిలిటరీ వాళ్ళ దగ్గర కూడా ఉండదే సిక్స్టీ ఫార్టీ ఎవడైనా పేకాట ఆడించి బబ్బులు తీసుకుంటే శాసనసభ్యులు ఎవరు ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి దేశానికి అందరికీ తెలుసు మళ్ళీ ఏమైనా మాట్లాడితే జనార్దన్ రెడ్డి దువారుగా మాట్లాడినాడు నేనేం దువారుగా మాట్లాడ పంచుకుంటున్నారని చెప్తున్నా వాట తప్పేముంది అది ఒక వ్యాపారమే ఆ వ్యాపారం పెట్టినారు వ్యాపారంలో భాగంగా సిక్స్టీ ఫార్టీ ఆయన గారు ఎందుకంటే కష్టపడినందుకు ఈ ఊరు నాయకుడికి ఎక్కువ వాట పోలి సహకారం చేసేందుకు అధికారులు ఎవరు రాకుండా ఉండేందుకు నలభై పర్సెంట్ ఇవి వీళ్ళు ఈరోజు రాజ్యం వెళ్తున్నారు ప్రజలకు నీతులు చెప్తారు సెంటర్ మీటింగ్ చెప్తాడు రేపయ్య వచ్చి మళ్ళీ నా గురించి కూడా తిట్టిపోతాడు నువ్వు చూసినావా నీ కన్ను కనపడినాయా నీకు దొబ్బినాయా నేను చెప్పింది కాదు ప్రజలు చెప్పింది చెప్తానా ఏమేం చేస్తున్నారని ఇంకా ఏం నా ఏంటో రెండు కోనేళ్ళు పుడిచినారంటే కోనేళ్ళు కూడా కుడుస్తాయి రెండు సత్రాలు ఇంకా రెండు నాలుగు దీన్ని కూడా వెళ్తారు ఏం చూస్తారు జాగ్రత్తగా ప్రజలు ఇది కూడా ఏమైనా బాగా రాళ్ళు పనికొస్తాయి బాగా పూర్వం రాజులు కట్టిన రాళ్ళు ఈనాళ్ళు కూడా నెక్స్ట్ టైం ఎమ్మెల్యే దీన్నే లోపల సెంటర్ లో మంచిగా పెట్టుకుని గాలి గీలి పై చూడొచ్చు చూడొచ్చిన కానీ కూడా పైకి ఎక్కలేదని అర్థం చేసుకోవాలా ప్రజలు ఈ గ్రామ ప్రజలు కానీ సోదరి సోదరి మళ్ళీ కానీ మీ వాళ్ళంతా కూడా ఏ విధంగా నాశనం అవుతున్నారో పరిపాలన ఇచ్చి అభివృద్ధి చేయమంటే కేవలం ఇంత పెద్ద పదవి ఇచ్చి ఆయన కొంత ముందు ఇంత మెజార్టీ ఇంతవరకు మండలంలోనే అత్యధిక మెజార్టీ ఐదు వందల ఎనభై ఆరు ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి వేస్తే ఈ కార్యక్రమాలు చేపించమని ఐదు వందల ఎనభై ఆరు ఓట్లు వేసింది ఏంటికి ఇప్పుడు నేను చెప్పిన కార్యక్రమాలన్నీ చెప్పి చెప్పి ప్రజలు చెప్పినారంట ఆయన మరి చెప్పినారు ప్రజలు కూడా వాళ్ళకు కూడా అర్థమయ్యాల ఇప్పుడు మళ్ళా అవి చేయమంటే సీసీ రోడ్లు లే కాలువలు కేవలం నలభై లక్షల రూపాయలు వేసి గొప్పలుగా చెప్తా ఉన్నారు వాళ్ళు ఇదే మైనర్ ఇరిగేషన్ ద్వారా మనం కోటి పన్నెండు లక్షల రూపాయలు పనిచేసాం ఈయన ఇప్పటికే చెప్తాడు అప్పుడప్పుడు అయిపోయి ఇన్నాళ్ళ తర్వాత చేసినామని ఏ రోజు కూడా రమణీయ వచ్చి ఒక రోజు పల్లె మా అదృష్టం బాగుందో బాగలేదు ప్రజలకు సేవ చేసినాను కోటి రూపాయలు కోర్టుకు పోయి తెచ్చుకున్నాను ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా అడ్డపడిన నాయకులు ఈ నాయకులు ఈ యొక్క ప్రభుత్వం వీళ్లకు ఓటు అడిగే హక్కే లేదు ఇన్ని అరాచకాలు అవమానాలు జరిగిన ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ తప్పుడు పనులు చేసినారో వాటి అన్నింటికి కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టారో వారికి బదులు డబ్బులు ఖచ్చితంగా చేస్తాము చేసి పెడతాము ప్రసక్తే లేదు ఏ సందులో నుంచి వచ్చినా ఏ గొంతులో నుంచి వచ్చినా వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఖచ్చితంగా కూడా ఎంక్వైరీ చేయిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ప్రభుత్వం వస్తే వచ్చిన తర్వాత వెంటనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ అనేటువంటి పథకాలను ఉన్నాం ఆ రోజు అమ్మఒడి చెప్పినారు అమ్మఒడి ఇద్దరికి చెప్తే ఒకరికే ఇచ్చినాడు దాంట్లో కూడా కమిషన్లు అయిపోయినాయి విద్యుత్ బిల్లులు పెంచినాడు ఫ్యాన్ గానే చుచ్చేయాలంటే కరెంట్ షాక్ కొడతా ఉంది డీజిల్ బిల్లులు పెట్టినాడు ఇంకా మన సరుకు చెప్పలే చెప్పాల్సిన ఏముంది కదా ఘోరం నాట సరుకు పెట్టి మన జీవితాలను నాశనం చేసి ఆరోగ్యాలని పాడు చేస్తున్నారు దానికి కూడా ఏంది మళ్ళా ఇప్పుడు అంటే ఈ పదిహేను రోజుల నుంచి వైఎస్ఆర్ పార్టీలు ఎవరు ఉంటే వాళ్ళకే కేసులు ఎత్తించేది మిగతా వాళ్ళు ఎలా మనుషులు కాదు వాళ్ళ లేకుండా రాత్రి పది తొమ్మిది తర్వాత పోతే వాళ్ళ కార్యకర్తల దగ్గర పోయి కొనుక్కొచ్చుకోవాలా నూట నూట యాభై నూట యాభై మూడు వందలు మూడు వందలు నాలుగు వందలు అవి కూడా కరెక్టేనా కదా చెప్ప కరెక్ట్ అయితే ఎంతమంది సేట్లు అవుతారు ఎవరికి ఎవరు బాధపడాలగా అదే విధంగా ఆ రోజు మద్యం నిషేధిస్తానని చెప్పి మద్యం షాపులనే పెట్టినాడు బెల్ట్ షాపులు ఎత్తేసారి బెల్ట్ షాపులు పెట్టా మద్యము గీన నేను నిషేధించకుంటే ఓటే అడగారని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి ఓటు అడగనని చెప్పిన రోజు ఓటు ఎట్టడుతున్నాడు అడుగుతున్నాడు వల్ల మాట తప్పి మడవ చెప్పినాడా ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు ఆర్టీసీ ఛార్జీలు నిత్యావసర వస్తువులు డీజిల్ పెట్రోలు ఇసుక ఏ దాన్ని తీసుకునే గానీ కూడా నాశనం చేసి పెట్టుకున్నాడు నలభై ఐదేళ్లకు పింఛన్ అన్నాడు నలభై ఐదు ఏళ్ళ పెంచను మా అక్కని అడగాలి అక్క నీకు వస్తుందా ఎంతమందికి వస్తుందా చెప్పవన్న నలభై ఐదు ఏళ్ళ పిలిచాను ఏమనంటే వైఎస్ఆర్ పార్టీలు లేకుంటే వాలంటీర్ వాసు దగ్గరికి పోవాలా ఆ వాలంటీర్ వాసు దగ్గర పోతే వాడు మేము తెలుగుదేశమా వైఎస్ఆర్ మన గత ప్రభుత్వంలో మేము ఇచ్చిన ఎక్కడికి పోయినాయి రంజాన్ గారి తోఫావా అందిబా ఈ మైనార్టీ సోదరులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మౌలాలకు గాని మసీదుల రిపేర్లకు కానీ అదే విధంగా రంజాన్ తోఫా గాని షాది ముబారక్ గాని ఇమాములకు కానీ పేస్వాములకు ఒక సన్యాసి నాయకు తిరుగుతుంది ఒక సైతాన్ ఒక దయ్యం అంతా మసీదుల చుట్టూ తిరుగుతూ ఉంది జాగ్రత్త మన మైనార్టీ సోదరులందరూ ఆ దయ్యం మాటలు సర్వనాశనమే విధంగా సైతాన్ వచ్చి బీజేపీ ఉంటే బీసీకి ఓటే ఆఖరి ఇదే బీసీకి ఇంత ముందు కూడా ఉన్నాడు కదా ఆ సైతాన్ అమ్మడే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఉంది అదే బీజేపీ పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలోనే ఉంది అదే ఎన్డీఏ ప్రభుత్వం కూటమిలోనే మన యొక్క మైనార్టీ సోదరులకు బ్రహ్మాండంగా జరిగింది ఇవన్నీ కూడా ఆలోచన చేయండి రేపు ప్రభుత్వం వస్తే మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి చింటర్ ఒక కుటుంబానికి మూడు సిలిండర్లు సోదరి మనలకు మహిళలకు అందరికీ ఆర్టీసీ బస్సుల ఛార్జీలు ఫ్రీ అదే విధంగా పద్దెనిమిది ఏళ్ళ వయసు మొదలుపెట్టి అరవై ఏళ్ల వరకు మధ్యాహ్నం ఇంతమంది ఉంటే కుటుంబంలో అత్త ఉంటే అత్త గోడలు కూతురు ముగ్గురు ముగ్గురికి కూడా నెలకు ఐదు వందల రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఆ రోజు రైతు సోదరులకు చెప్పారు వాళ్ళకంతా కూడా పదకొండు వేల చిల్లర వైఎస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కూడా వాళ్ళు ఇస్తున్నట్టు గొప్పగా చెప్పుకొని ఈ రోజు అది కూడా మోసం చేయడం జరిగింది రేపు పార్టీ అధికారంలోకి వస్తే ఇరవై వేలు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా అక్కడ నీటి కుళాయిలు ఇవ్వడం జరుగుతుంది ప్రతి స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలకు ఎవరైతే విద్య స్కూల్కి పిల్లలు వెళ్తారో వాళ్ళకందరికీ కూడా ఒక్కరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇది రేపు తెలుగుదేశం ప్రభుత్వం నిబంధనలు ఉండవు ఏ కండిషన్లు ఉండవు కరెంటు బిల్లుకు కనెక్ట్ కాదు ఆధారపాటుకు ఏం ఆధారం ఉండదు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒకటి కొత్తగా పెట్టినారు మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి పొలం మనది భూమి మనది ఫోటో వేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు పట్టా పాస్బుక్ లో ఏ హక్కుతో నువ్వు పాస్బుక్ ఫోటోలు వేసుకుంటున్నారని అడుగుతా ఉన్నాను ఎవరి సొప్పని సొమ్మని మా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు మన పూర్వీకులు అబ్బాయి ఇచ్చినటువంటి ఆస్తులు ఎక్కడైనా ఒక పాస్బుక్ ఉంటే దాని మీద గవర్నమెంట్ కి సంబంధించిన ముద్ర ఉండాలి అటువంటి ముద్ర కూడా లేదు ఈ రోజు ప్రజలను మద్ద పెట్టే ప్రభుత్వం రేపు మే పదమూడున ఫ్యాన్ కాలిపోతుంది రెక్కలు ఎన్నికలు ఎప్పుడొస్తాయని చెప్పి జనం అంతా కూడా ఎదురు చూస్తున్నారు ఫ్యాను కాలిపోయి రెక్కలు ఎరిగిపోయి మూలకు పడేస్తారు ఫ్యాన్ మళ్ళీ మన సైకిల్ ఎక్కి గరగర గర కాబట్టి మే పదమూడున జరిగిపోయేటువంటి ఎన్నికలలో బీసీ జనార్దన్ రెడ్డి నాకు ఒక ఓటు అదే విధంగా మన ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి శబరి గారికి ఒక ఓటు వేయాలని కూడా కోరుకుంటా ఉన్నారు ఇందాకే మన వాళ్ళు చెప్పారు చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ వాటర్ ట్యాంక్ నిధులు వచ్చినా కానీ కూడా ట్యాంక్ కట్టాలా వాటర్ ట్యాంక్ నిధులు వచ్చినా వాటర్ ట్యాంక్ కట్టాలా ఎందుకంటే వాటర్ ట్యాంక్ ఏమి ఆదాయం ఉండదు దాంట్లో అందరూ బాహాల్లో ఆదాయం ఉండాలి సాగే దాంట్లో ఆదాయం ఉంది కాబట్టి పెట్టుబడి లేని దానికి పెడతాడు దీనికి పెట్టుబడి పెట్టాలంటే లెక్కలే వాటర్ ట్యాంక్ కి నొసం మేము తీసుకొచ్చి పైపులసి నింపితే అది కూడా నింపుతామని చెప్పి మాట ఇచ్చేది మాట తప్పాడు నీటి సమస్య ఉంది నీటి పైపులు శిథిలావస్థలో ఉన్నాయి అదేవిధంగా ఎస్సీ కాలనీలో పెండింగ్ ఉన్న కరెంటు పోల్స్ బిల్డింగ్స్ పెండింగ్ ఉన్న ఉన్న రోడ్లు ఎస్ఆర్పిసి నొసం చెరువుకు పెండింగ్ లో ఉన్నటువంటి కాలువలు ముస్లింలు స్మశాన వాటిక పహారీ కూడా అడిగారు ఖచ్చితంగా వీటన్నిటిని అదే విధంగా ఎవరికైతే పేదవాళ్ళకి ఇల్లులు లేవో స్థలాలు లేవో ప్రతి ఒక్కరికి కూడా పేదవాళ్ళు ఎవరికైతే లేవో స్థలాలు ఇం ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇప్పించే తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది అర్హులైనటువంటి కూడా ఈ యొక్క ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికే చాలా ఆలస్యమైంది ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయింది ప్రజలకు వాళ్ళకందరికీ అసౌకర్యం కలిగించినటువంటి వాళ్లకు కచ్చితంగా కూడా తొందరలోనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బైపాస్ రోడ్ ఖచ్చితంగా ఈ యొక్క శాసనసభ్యుడు ఎక్కడ ఉన్నాడు అసమర్థ శాసనసభ్యుడు ఒకసారి చెప్పాలి ఐదు సంవత్సరాల కింద చెప్పిపోయాడు బైపాస్ రోడ్ అన్నాడు ఎన్నో రోడ్ అన్నాడు హైవే అన్నాడు ఎక్కడికి పోయినా కూడా ఒకసారి తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రయాణికులకు అవసర గౌరవం కల్పించిందే క్షమించాలని చెప్పి కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు